బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లుట్ల ఎస్పీఆర్ స్కూల్ వద్ద ఆటోను ఢీకొట్టిన బస్సు. ఆటోలో ప్రయాణిస్తున్న ఆరుగురికి గాయాలు. చికిత్స నిమిత్తం జనగామ ఆసుపత్రికి తరలింపు. లింగాల గన్పూర్కు చెందిన స్కూల్ పాపతో సహా మరొకరికి తీవ్ర గాయాలు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న డాక్టర్లు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లుట్ల ఎస్పీఆర్ స్కూల్ వద్ద ఆటోను ఢీకొట్టిన బస్సు. ఆటోలో ప్రయాణిస్తున్న ఆరుగురికి గాయాలు. చికిత్స నిమిత్తం జనగామ ఆసుపత్రికి తరలింపు. లింగాల గన్పూర్కు చెందిన స్కూల్ పాపతో సహా మరొకరికి తీవ్ర గాయాలు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న డాక్టర్లు.
సైడ్ ఇట్లా నెల్లుట్ల దిక్కు పోతుంటే రైట్ సైడ్ బస్ వచ్చి సైడ్ ఓవర్టేక్ చేస్తుంది. జనం నుంచి ఊరికి పోతున్నాం లింగాల. 7 నెంబర్స్.
ఎంతమందికైనా గాయాలు?
4.
ఏం జరిగింది?
బస్సు గుద్దింది. మేము ఇంటికి వెళ్తుంటే బస్సు గుద్దింది.
అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
జనం నుంచి లింగాల పోతుంటే ఇంట్లో నుంచి బస్సు వచ్చింది.
ఎవరు తప్పు ఉంది?
మేము వెళ్ళాను వస్తున్నాం, బస్సు వచ్చి గుద్దేసి వెళ్ళిపోతుంది.
ఎంతమంది ఉన్నారు బస్సులో? ఆటో సారీ. బాగా దెబ్బలు తాకినాయి.
డ్రైవర్ తోటి 8 మందా?
ఏ స్కూల్ మనం?
Saint Mary's.
Side ఇట్లా నెల్లుట్ల దిక్కు పోతుంటే రైట్ సైడ్ బస్ వచ్చి సైడ్ ఓవర్టేక్ చేస్తుంది. జనం నుంచి ఊరికి పోతున్నాం లింగాల. 7 నెంబర్స్.
ఎంతమందికైనా గాయాలు?
4.
ఏం జరిగింది?
మేము ఇంటికి వెళ్తుంటే బస్సు
అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
జనం నుంచి లింగాల.
సైడ్ ఇట్లా నెల్లుట్ల దిక్కు పోతుంటే రైట్.